రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, అసాధ్యమైన కార్యములను జరిగించే మా శక్తిగల మా యేసయ్య, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక ఎడబాయక మా యెడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, పాపమెరుగని మీరు మా కొరకు పాపంగా మారినారు. మా దోషములను, మా అతిక్రమములను మీ తలపై వేసుకున్నారు. మాకు రావాల్సిన శిక్షను మీరు భరించినారు దేవా. అయ్యా, ఆ కల్వరి సిలువలో మా నిమిత్తమై మిమ్మును మీరు అప్పగించుకున్నారు. ఇష్టపూర్వకంగా ఘోరమైన శిక్షను, కఠినమైన బాధను మా కొరకు భరించినారు దేవా. అయ్యా, మీరు చేసిన సిలువ త్యాగాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా పాపముల నుండి మమ్మల్ని రక్షించాలని మా కొరకై మీ పరిశుద్ధ రక్తాన్నంతా దారదారలుగా కార్చినారు దేవా. మీరు కార్చిన అమూల్యమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా, మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అబ్బా తండ్రి అని మొరుపెట్టే కృపను మాకు అనుగ్రహించినారు దేవా. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేస్తూ వచ్చారు తండ్రి. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, త్యాగాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో, ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మా స్థితిని ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, మా కష్టాలు, మా సమస్యలు, మా బాధలు సమస్తము గమనించే దేవుడు తండ్రి, ఈనాడు దేవా మా శాపాన్ని మాకు ఆశీర్వాదంగా మార్చిన దేవుడు తండ్రి, చీకటిలో ఉన్న మమ్ములను మీ యొక్క ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించారు దేవా. మా దుఃఖాన్నంతటి సంతోషంగా మార్చినారు. మా అంగలార్పును నాట్యముగా చేశారు. మా చేదైన జీవితాలను మధురంగా మార్చినారు తండ్రి. అయ్యా, మా ఏడుపును నవ్వుగా చేశారు దేవా. మా ఎడల మీకున్న గొప్ప ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మీకే మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి దేవా. మీ పాదాల వద్ద సాగిలపడి మీకు ప్రార్థిస్తుండగా బిడ్డల ప్రార్థనలకు చెవియొగ్గమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రతి బానిసత్వం నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. పేదరికం, దారిద్ర్యం, అనగద్రొక్కబడిన స్థితి నుంచి నీ బిడ్డల్ని విడిపించండి దేవా. దాసత్వం, వెట్టి చాకరీ, కఠిన శ్రమలు, సమస్యలు నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, రకరకాల వ్యతిరేకతల గుండా, ద్వేషాల గుండా, నిందలు, అవమానాల గుండా వెళ్తున్న ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. వారిలో ఉండే బాధనంతటినీ తొలగించండి తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అసహ్యమైన కార్యముల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ఎందరైతే శత్రువు నుండి భయాన్ని ఎదుర్కొంటున్నారో అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాని కలిగించే పరిస్థితులన్నిటి నుంచి నీ బిడ్డని రక్షించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారికి ఎదురయ్యే సమస్యలను, కష్టాలను, బాధలను, భయాలను తట్టుకోలేని వారిగా ఉంటున్నారు దేవా. భరించలేని స్థితిలో ఉంటున్నారు దేవా. ఏ విధంగా వాటి నుండి విడుదల పొందాలో తెలియక బిడ్డలు దుఃఖించే వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డ బాధను మీరు దృష్టించండి దేవా. అయ్యా, వారి ఇంటి చుట్టూ మీ కంచెనుంచండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు యోబు కుటుంబాన్ని మీరు రక్షిస్తూ వచ్చారు దేవా. అపవాది నుంచి నీ బిడ్డల్ని మీరు కాపాడినారు దేవా. యోబు ఎంతగా నష్టాన్ని అనుభవించినప్పటికీ కూడా మరలా రెండంతలుగా మీరు తనను ఆశీర్వదించారు దేవా. ప్రతి కష్టం నుండి, బాధ నుండి లేవనెత్తినారు తండ్రి. ఎన్నో శ్రమలలో, సమస్యలలో, బాధలలో, రోగాలలో ఉన్న యోబును మీరు బ్రతికించినారు దేవా. దుఃఖకరమైన పరిస్థితులన్నిటినీ సంతోషంగా మార్చినారు తండ్రి. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈనాడు దేవా, మా ప్రతి పరిస్థితిని కూడా మీరు మార్చండి దేవా. ఈనాడు మేము కూడా సమస్తమును కోల్పోయిన వారిమిగా ఉంటున్నాము దేవా. కుటుంబంలో సంతోషం, సమాధానం లేక, ఐక్యత, ప్రేమ లేక ఎంతగానో బాధపడుతున్నాము దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా బాధల్ని మీరు దూరపరచండి దేవా. మీరే మాకు తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, సొంత వారిని, బంధువులను, స్నేహితులను, తల్లిని, తండ్రిని, భార్యను, భర్తను, కుమారులను, కుమార్తెలను కోల్పోయి ఈ సమయాన దుఃఖంలో ఎందరైతే బిడ్డలు ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు ఆదరించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి అయ్యా. ప్రతి బిడ్డను మీరే జ్ఞాపకం చేసుకొని అయ్యా, కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలను అనాథలుగా విడిచిపెట్టే దేవుడు కాదు ప్రవ్వా. వారిని త్రోసివేసే దేవుడు కాదయ్యా. బిడ్డల్ని కాపాడి హెచ్చించి భద్రపరిచే దేవుడో తండ్రి. ఉన్నతంగా దీవించే దేవుడో ప్రవ్వా. మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యాలతో కన్నీరు కారుస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. హాస్పిటల్లో, ఐసీయూలో మరణకరమైన పరిస్థితుల మధ్య కొట్టుమిట్టాడుతున్న ప్రియుల కొరకు మొరపెడుతున్నాము దేవా. అయ్యా, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఇక బ్రతికే ఛాన్స్ లేదంటున్న బిడ్డల కొరకు వేడుకుంటున్నాము దేవా. అయ్యా, ఆనాడు హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు హిజ్కియా కన్నీటితో ప్రార్థిస్తే మీరు విన్నారు కదా దేవా. మరొక 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించారు కదా ప్రవ్వా. మరణాన్ని తప్పించినారు దేవా, సజీవునిగా ఉంచారు తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి దేవా, బాగు చెయ్యండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆయుష్ని అనుగ్రహించండి తండ్రి. మీరు మాత్రమే స్వస్థపరిచే దేవుడు తండ్రి. మీ చేతుల్లో స్వస్థత ఉంది దేవా. మీ నామమున మాకు స్వస్థత కలుగుద్ది ప్రవ్వా. అయ్యా, ఎందరైతే బిడ్డలు విశ్వాసంతో కన్నీటితో మీకు మొరపెడుతున్నారో అట్టి వారందరి ఎడల మీరే గొప్ప స్వస్థత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు హిజ్కియా కాలంలో ఉన్న దేవుడో తండ్రి, ఈనాడు మా కాలంలో మా దేవుడోగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. ఈ సమయాన దేవా, మిమ్మునే ఆశ్రయిస్తున్న బిడ్డలందరినీ మీరు స్వస్థపరచండి దేవా, బ్రతికించండి ప్రవ్వా. ఆత్మీయ మరణం నుండి, శారీరక మరణం నుంచి నీ బిడ్డల్ని రక్షించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని దిక్కుగా ఆధారంగా చేసుకున్న వారందరినీ ఈ సమయాన మీరు బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునన్నారు అయ్యా. విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, నమ్మకంతో మొరపెడుతున్నాము దేవా. మీరే మా బిడ్డలందరినీ రక్షించమని, భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ఎంతో మంది ఉద్యోగులు సహోద్యోగుల వలన బాధించబడే వారిగా ఉంటున్నారు దేవా. యజమానుల ఒత్తిళ్లకు లోనవుతున్నారు దేవా. ఉద్యోగ స్థలంలో నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానం లేక ఎందరో బాధపడే బిడ్డలుంటున్నారు దేవా. కొందరు యజమానులు జీతాలు ఇవ్వకుండా ఉంటున్నారు అయ్యా. యజమానుల మనసులను మీరు మార్చండి దేవా. సహోద్యోగుల మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతల నుంచి మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు చేసే పనులలో అభివృద్ధిని అనుగ్రహించండి దేవా. క్రమక్రమంగా వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ప్రియులు చేసే పనులంతటిలో మీరు తోడుగా ఉండండి దేవా. ఎందరైతే వారి వారి ప్రయత్నాలలో, ప్రయాణాలలో మీ మీద ఆధారపడుతున్నారో మీరే వారికి తోడయ్యుండి గొప్ప క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా బిడ్డల చదువులలో మీరే సహాయం చెయ్యండి దేవా. అయ్యా, చిన్న బిడ్డలందరూ, యవ్వనస్తులందరూ ఈ సమయాన మీ వైపే చూస్తుండగా, మీకు ప్రార్థిస్తుండగా వారి ప్రిపరేషన్లో తోడయ్యుండండి దేవా. పరీక్షలు రాసే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరీక్షల కొరకు వెళ్తూ వస్తుండగా తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ఎండ వేడిమి నుంచి కాపాడండి. ప్రియులు ప్రయాణిస్తున్న వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. అయ్యా, పరీక్ష హాలుకు వెళ్తుండగా సకాలంలో క్షేమంగా సమయానికి చేరుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆ దినమంతా బిడ్డలకు తోడుగా ఉన్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. ఎందరైతే పరీక్షలు సరిగా రాయడం లేదని బాధపడుచున్నారో అట్టి వారందరినీ ఈ సమయాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. ప్రతి బిడ్డను మీరు ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డలలో సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. మీకే మొరపెడుతుండగా మా మొరలను మీరు ఆలకించండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా లోకంలో ఏ ఒక్కరూ పడిపోకుండా, పరిస్థితులకు భయపడకుండా, మనుషులకు లొంగిపోకుండా మీ కొరకు రోషంతో బ్రతికే బిడ్డలుగా ప్రతి విశ్వాసిని మీరు సిద్ధపరచండి దేవా. స్థిరమైన విశ్వాస జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ మాటలకు లోబడే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. మా క్రియలలో, మా మాటలలో మిమ్మల్ని కనపరిచే వారిమిగా, మీ ప్రేమను చూపే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని, పరిశుద్ధమైన హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, రకరకాల వ్యాధుల గుండా, రోగాల గుండా, శ్రమల గుండా, బాధల గుండా, కష్టాల గుండా, శోధనల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల బాధలను మీరు దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు గొప్ప సహాయం దయచేయండి ప్రవ్వా. ఆపదలలో ఆదుకునే దేవుడవు తండ్రి, శ్రమలలో ఓదార్చే తండ్రివి దేవా, కష్టకాలంలో కరువులో తోడుగా ఉండే దేవుడవు, ఆహారానికి ఆజ్ఞాపించి మా ఆకలిని తీర్చి తృప్తిపరిచే దేవుడవు, ఆటంకాల నుండి కాపాడే శక్తి కలిగిన దేవుడవు, శత్రు భయాల నుండి, పగవారి నుండి, శోధనల నుండి, హాని కలిగించే మనుషుల నుండి మమ్మను దాచి భద్రపరిచే దేవుడవుగా, సంరక్షించి కాపాడే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు అపవాది మమ్ములను అనేక రకాలుగా శోధిస్తుండగా వాటిని తట్టుకునే శక్తిని మాకు అనుగ్రహించండి దేవా. ఆ శోధనలను, కష్టాలను జయించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఈనాడు బాధలు వస్తున్నాయని, సమస్యలు ఎదురవుతున్నాయని బాధపడకుండా, భయపడకుండా, కృంగిపోకుండా, పడిపోకుండా ధైర్యంతో వాటిని జయించే ప్రార్థనా జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా పక్షమున మీరే పోరాడండి దేవా. మాకు విజయమును అనుగ్రహించండి తండ్రి. నీ బిడ్డలమైన మా అందరి పక్షమున మీరుండి సాతానుకు సిగ్గు అవమానం కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శత్రువులను మిత్రులుగా మార్చే దేవుడవు తండ్రి. మా పగవారిని, మాకు హాని కలిగించే వారిని, మమ్మను ద్వేషించే వారిని, వ్యతిరేకించే వారిని మీరే మాకు మిత్రులుగా మార్చండి దేవా. అయ్యా ప్రవ్వా, సహాయం చెయ్యండి. మీరే మా పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, యవ్వనస్తులైన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సన్నిధికి రావడానికి బదులుగా లోకం వైపు వెళ్తున్నారు దేవా. లోకపు ఆశలకు బానిసలవుతున్నారు దేవా. సెల్ ఫోన్స్, వాట్సప్, ఫేస్బుక్ సోషల్ మీడియా, ఇలా రకరకాల మరి చెడు అలవాట్లు, చెడు స్నేహాలు కలిగి వ్యర్థమైన వాటిని ఆశిస్తూ చెడు తలంపులు, చెడు ఆలోచనలతో వారికి ఇష్టం వచ్చినట్లుగా వారి మనసు చెప్పినట్లుగా చేస్తున్నారు దేవా. అయ్యా, వారి విలువైన సమయాన్ని వృధాగా గడుపుతున్నారు తండ్రి. వ్యర్థమైన వాటి యందు దృష్టి నిలిపి పాడైపోతున్నారు దేవా. దయచేసి యవ్వనస్తులను ప్రతి చెడు నుండి విడిపించండి దేవా. బానిసత్వం నుండి రక్షించండి దేవా. అపవాదికి లొంగిపోయి అజ్ఞానంలో జీవిస్తున్న బిడ్డలందరినీ మీ సన్మార్గంలోకి మళ్లించండి దేవా. యవ్వన కాలంలోనే మీ పరిచర్య కొరకు సమర్పించుకునే హృదయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. ఆటలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఈ లోక ఆకర్షణల నుండి బిడ్డలందరినీ విడిపించండి తండ్రి. మీ యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని, పాపాన్ని విడిచిపెట్టి యథార్థంగా, నిర్దోషులంగా మీ దృష్టికి నీతిమంతులుగా జీవించే కృపను అనుగ్రహించండి దేవా. ఎల్లప్పుడూ ప్రార్థించడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో, మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించుటకు బిడ్డలందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. అయ్యా, ఈనాడు ఎన్నో కుటుంబాలలో నెమ్మది, సమాధానం, ఐక్యత, ప్రేమ లేక కన్నీరు కార్చే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఈ సమయాన ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. తల్లిదండ్రులు పిల్లల మధ్య సమాధానం లేక, భర్త భార్యకు మధ్య ప్రేమ లేక బాధపడేవారు అనేకులుంటున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి మధ్య సమాధానం కలగజేయండి దేవా. పిల్లల మనసును అర్థం చేసుకొని నడుచుకునే కృపను ప్రతి తల్లికి తండ్రికి అనుగ్రహించండి దేవా. పిల్లలు కూడా వారిని కన్న వారికి విధేయత చూపే బిడ్డలుగా మీరు మార్చండి దేవా. తల్లిదండ్రులను సన్మానిస్తూ వారికి లోబడి ఉండుటకు బిడ్డలందరికీ మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో తల్లిదండ్రులు రక్షించబడి పిల్లల్లో రక్షణ లేక, పిల్లలు రక్షించబడి తల్లిదండ్రుల్లో రక్షణ లేక, భర్తలో రక్షణ లేక, భార్యలో రక్షణ లేక, అయ్యా సొంత వారిలో రక్షణ లేక, ఇలా రక్షించబడని బిడ్డల విషయమై మరి బిడ్డలు బాధపడుచుండగా మీరే వారికి సహాయం చెయ్యండి. కుటుంబంలో ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా. అందరూ మారు మనసు పొందుకొని సంతోషంతో మిమ్మల్ని స్తుతించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, అప్పుల సమస్యలతో బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా కృంగిపోతూ పతనమవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించండి దేవా. అయ్యా, రోజు రోజుకు అప్పులు ఎక్కువవుతున్నాయని, వడ్డీలు పెరిగిపోతున్నాయని, అప్పుల వారు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారని విసిగిపోయే బిడ్డలు, భయపడే బిడ్డలు, బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా.
అప్పుల వారికి ఏం సమాధానం చెప్పాలో తెలియక, అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక సతమతమవుతున్న బిడ్డల్ని మీరు దృష్టించండి. వారి బాధల్ని మీరు తొలగించండి దేవా. అయ్యా, అనారోగ్యాన్ని బట్టి అప్పులు చేసిన వారుంటున్నారు దేవా. ఇండ్లు కట్టి అప్పుల పాలైన బిడ్డలుంటున్నారు. వ్యాపారంలో నష్టాల పాలయ్యి అప్పుల భారాన పడిన వారుంటున్నారు. జీతాలు సరిపోక ఉద్యోగాన్ని కోల్పోయి పిల్లల చదువుల కోసం, వారి వివాహాల కొరకు, వాహనాల కొరకు, గొప్పల కోసం దేవా ఇలా రకరకాల విధాలుగా అప్పులు చేసిన వారిని ఈ సమయాన కనికరించండి దేవా. ఆనాడు ప్రవ్వా విధవరాలు కుటుంబంలో అప్పు సమస్యను మీరు తీర్చినారు దేవా. అప్పుల నుండి ఆమె బిడ్డల్ని రక్షించారు దేవా. అయ్యా, వారికి గొప్ప జీవనాధారాన్ని అనుగ్రహించారు తండ్రి. వారు జీవించినంత కాలం ఎంత తిన్నా తరగని జీవనాధారాన్ని దయచేస్తూ వచ్చారు దేవా. అయ్యా, మీ గొప్ప ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా నీ బిడ్డల జీవితాలలో కూడా మీరే అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మాకు కూడా అట్టి విధవరాలు కలిగి ఉన్న విశ్వాసాన్ని అనుగ్రహించండి దేవా. మీకు లోబడి మీరు చెప్పింది చేసే మనసును మాకు దయచేయండి ప్రవ్వా. దేవా, నిన్ను సేవించే బిడ్డలను తోకగా ఉంచే దేవుడు కాదు ప్రవ్వా, కరువులో ఉంచే దేవుడో కాదు ప్రవ్వా, ఏమీ లేని స్థితిలో బీదరికంలో ఇతరుల ఎదుట చెయ్యి చాపే స్థితిలో ఉంచే దేవుడో కాదు. నిన్ను నమ్మిన వారి ఎడల మెండైన కృపను చూపే శక్తిమంతుడవు తండ్రి. అయ్యా, నీ బిడ్డలు చేసే వ్యాపారంలో, ఉద్యోగంలో, చేతి పనిలో, వ్యవసాయంలో, ఇలా రకరకాల పనులలో ఫలింపును, అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని, హెచ్చింపును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికమైన మేలులతో నీ బిడ్డలందరినీ తృప్తిపరచమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈనాడు మాకు అక్కరగా కొరతలుగా ఉన్న వాటి విషయమై మనుషుల వైపు చూస్తున్నాము దేవా. వారిని బ్రతిమిలాడే వారిమిగా ఉంటున్నాము దేవా. వారిపైనే ఆధారపడుతున్నాము. ఏమీ పొందుకోలేని పరిస్థితుల మధ్య దుఃఖిస్తున్నాము దేవా. దయచేసి ప్రవ్వా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగం కావాలన్నా మనుషులనే ఆశ్రయిస్తున్నాము. అక్కరలు అప్పులు తీరాలన్నా మనుషుల వైపే చూస్తున్నాము. అనారోగ్యం వస్తే డాక్టర్స్ని బ్రతిమిలాడుతున్నాము. ఉద్యోగాల కోసం అధికారులను ప్రాధేయపడుతున్నాము. స్కూల్లో సీటు కోసం, కాలేజీలో, యూనివర్సిటీలో సీట్ల కోసం మనుషుల వెంబడి తిరుగుతున్నాము దేవా. లంచాలు పెడుతున్నాము తండ్రి. వారిని వీరిని బ్రతిమిలాడుతున్నాము దేవా. రోజంతా కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, అధికారుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నాము. కానీ మీ వైపు చూడట్లేదు ప్రవ్వా. మిమ్మల్ని బ్రతిమిలాడక, మిమ్మల్ని అడగక, మీకు మొరపెట్టగా, మీకు ప్రార్థించక ఏమీ పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము దేవా. దుఃఖంలో, ఆందోళనలో జీవిస్తున్నాం తండ్రి. దయచేసి ఈ సమయాన మమ్మునందరినీ క్షమించండి దేవా. అయ్యా, మీ సహాయాన్ని కోరే మనసును మాకు అనుగ్రహించండి. మీకు ప్రార్థించే హృదయాన్ని మాకు దయచేయండి ప్రభువా. మీ యొద్ద నుండి సమస్తమును పొందుకునే ప్రార్థన జీవితాన్ని, విశ్వాసపు హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రభువా, బిడ్డలను బాధిస్తున్న శ్రమలను, వారిని కృంగదీస్తున్న సమస్యలను, వారిని రకరకాల ఇబ్బందులకు గురిచేస్తున్న శోధనలను, వారిలో నెమ్మది లేకుండా సంతోషం లేకుండా చేసే కష్టాలను, వారికి కలిగే ఆటంకాలను, అడ్డులను మీరు తొలగించండి దేవా. ప్రతి ప్రమాదం నుండి, విపత్కర పరిస్థితుల నుండి మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము శ్రమలకు భయపడక, అపనిందలకు కృంగిపోక, సమస్యల వైపు చూడక, వాటన్నిటినీ ఒక్క నోటి మాట చేత దూరపరిచే శక్తి గల దేవుడవైన మీ వైపు చూసే కృపనివ్వండి దేవా. మా సమస్యల కంటే ఎన్నో రెట్లు గొప్ప దేవుడవైన మీ వైపు మా కన్నులెత్తుటకు, చేతులెత్తుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా సమస్యలు మమ్మను ఎంతగానో భయపెడుతున్నాయి దేవా. మా కుటుంబ పరిస్థితులు మమ్మను వేధిస్తున్నాయి తండ్రి. మా శత్రువులు మమ్మను భయపెడుతున్నారు. మా పగవారు మమ్మను ఆటంకాలకు గురి చేస్తున్నారు దేవా. మా సొంత వారే మమ్మల్ని సూటిపోటి మాటల చేత బాధిస్తున్నారు దేవా. దయచేసి ప్రభువా, వీటన్నిటి విషయమై మీ సహాయాన్నే కోరుకుంటున్నాము దేవా. మీ మీదనే ఆధారపడుతున్నాము తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సర్వశక్తి గల దేవుడవైన మీ వైపే చూస్తున్నాము దేవా. సర్వమును చేసే శక్తి గల దేవుడవైన మీ మీదనే ఆధారపడుచున్నాము దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా జీవితాలలో, మా కుటుంబాలలో, మా గృహాలలో మీ గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని ప్రార్థిస్తూ దేవా, ఈ సమయాన చిన్న బిడ్డలు ప్రార్థిస్తున్నారు, యవ్వనస్తులు ప్రార్థిస్తున్నారు, పెద్దవాళ్ళు, వృద్ధులు, సహోదరి సహోదరులు అందరూ కూడా ప్రార్థిస్తుండగా దయచేసి ఈ సమయాన ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి తండ్రి. మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తూ బిడ్డలలో మీరే సంతోషాన్ని నింపమని, ప్రతి ఒక్కరికి ఈ రాత్రికాల సమయంలో సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని, మనసులో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు సంపూర్ణంగా తీసివేయమని, బిడ్డల చుట్టూ, వారి గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే ఇంకా బలమైన కార్యములను మా ఎడల చేసే గొప్ప దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.